జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. మా ఇంటికైతే అక్షంతలు దేవుని దీవెనలు అయితే మాకు రామయ్య దీవెనలు అయితే మా ఇంటికి చేరుకున్నాయి. ఆ చల్లని చూపు మాపై ఎల్లవేళలా ఉండాలని అనుకుంటున్నాను. అలాగే మేము ఎప్పుడైతే గుడికి వెళ్తున్నాం, మేమున్న ప్లేస్లో అక్కడ ఎట్లా జరిగిందో మీకైతే వీడియోలో చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గుడికాడికి పోతున్నాము అందరం కలిసి. అన్నదానం చేస్తారట, అట్లనే గుడికాడికి పోయి దేవుని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని వస్తాము. ఇంత తినేసి కట్నం కూడా వేసి వస్తాము. మీరు కూడా వెళ్ళిరా లేదా కామెంట్ చేయరి. అట్లనే అక్కడ ఎట్లా జరుగుతుంది గుడికాడ అయితే మీకు చూపిస్తా. సరే ఫ్రెండ్స్.
మేముండే గుడి గల్లీ దగ్గరకైతే వచ్చేసామండి. ఇక్కడ నుంచి పూజ షాప్ అయితే అక్కడే పక్కకే ఉంటుంది. పూజ షాప్కి వెళ్ళి అయితే కొబ్బరికాయలు తీసుకుందాము, అట్లనే అగరబత్తీలు గిన్నె తీసుకుందాం అని అయితే ఈ షాప్కి అయితే వచ్చినాము.
రాముల వారి అక్షతలు రాని వాళ్ళు గుడిలో ఉన్నాయి, తీసుకెళ్ళండి అందరు కూడా.
ఇక్కడ నుంచి మేము ఉండే హనుమాన్ గుడి గల్లీకి అయితే వచ్చేసినామండి. ఇక్కడ మనకైతే ఫోటో మన దేవుడికైతే మన దేవుడి ఫోటో అయితే మనకు పెట్టారు. ఇదే దారి ఇక్కడికి ఈ గల్లీకే రావాలనేసి కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే పెట్టారు. ఇక గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. మొత్తానికి అయితే ఇట్లా బయట డెకరేషన్ చేసారు. అంటే మనకు కూర్చోవడానికి వీలుగా ఉండేటట్టు కుర్చీలు అవన్నీ అయితే వేసారు. ఇటు ఇగో ఇదే మా గుడి పక్కనే ఉంటుంది అన్నట్టు. చాలా బాగుంటుంది. ఇక్కడ శ్రీరామనవమి రోజు కూడా మస్తు గ్రాండ్గా చేస్తారు. ఇక్కడ శ్రీరాముల వారి లగ్గం కూడా ఇక్కడ చేస్తారు. మేము ఉండే ఏరియాలో ఇక్కడ ఫేమస్ గుడి అన్నమాట. రాముల వారు కూడా ఇట్లా ఇందులో హనుమంతుడు ఉంటాడు అన్నట్టు, హనుమంతుని గుడి అని అయితే చెప్తారు. మార్తాన నగర్లో ఉంటుంది ఇదైతే. మేము వచ్చేసి అయితే ప్రదక్షిణాలు చేసుకున్నాము. ఒక ఐదు ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాము. ఇక్కడ శివలింగము అట్లనే నందీశ్వరుడు అయితే ఉన్నాడు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత హోమం కాల్చినట్టున్నాం. మేము వెళ్ళే వరకు అయిపోయింది. చూసిరు కదా, ఇక్కడ హోమం కాల్చారు. పొద్దున్న పూజలు అయిపోయినట్టున్నాయి. మేము కొంచెం లేట్గానే వెళ్ళినాము. అటు నుంచి వెళ్ళి వచ్చేసరికి అయితే మేమైతే గుడికి దర్శనం చేసుకుందామని అయితే తిరుగుతూనే ఉన్నాం. ఐదు సుట్లు అయితే తిరిగినాము. తిరిగిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి రావి చెట్టు ఉంటుంది అన్నమాట. అట్లనే ఇక్కడ తులసి చెట్టు కోటనైతే పెట్టారు. ఈ రావి చెట్టు కాడ కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు ఏదో పూజలు చేసుకునేటోళ్ళు అయితే చేసుకుంటూనే ఉన్నారు. ఆ నుంచి అయితే మన గుళ్ళోకి అయితే వచ్చేసిన. చూసిరా రామయ్యను సీతమ్మను ఎంత అందంగా తయారు చేసి పెట్టారో. మేము వచ్చేసరికి అయ్యగారు అయితే లేడు. మేము వచ్చినప్పుడు ఉన్నాడు. మేము ప్రదక్షిణలు చేసుకునే వరకు ఆయన అక్కడైతే లేడు. సీతారాముని అయితే అందంగా అలంకరించి అయితే గుళ్ళోనైతే ఉంచారు. వచ్చిన భక్తులందరూ ఇక్కడ దర్శనం చేసుకుంటారు. మేము వచ్చేసరికి పూజ అయితే అయిపోయింది. హనుమంతుడు అట్లే లక్ష్మణుతో సహా ఉన్నారు. ఇక్కడ నుంచి కొంతమంది రాని వాళ్ళు, అక్షంతలు రాని వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పారు. మొత్తానికైతే కొంతమంది రాని వాళ్ళు అయితే అక్కడి నుంచే తీసుకెళ్ళారు. పక్కన ఫస్ట్ వినాయకుడు ఉన్నాడు. హనుమంతుని కూడా అయితే చెప్పినా కదా, ఇగో ఈయనే మా గుడిలో కొలువైన హనుమంతుడు. ఈ ప్రతి శనివారం అని కాదు, ఏ రోజైనా సరే భక్తులు అయితే ఈ గుడికి వస్తూనే ఉంటారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గుడి బయట ఈ బ్యానర్ పెట్టారు, అయోధ్య రామ మందిర ప్రతిష్ట మహోత్సవ శుభాకాంక్షలను అయితే పెట్టారు పబ్లిక్ అందరికైతే. ఇక్కడ నుంచి వచ్చేసరికి మినీ థియేటర్ అయితే గుడి బయట పెట్టారు. ఆ థియేటర్లోనైతే లైవ్ ప్రోగ్రామ్ అయితే ఇచ్చారు. అక్కడ మన మోడీ గారు అయితే మాట్లాడుతూ ఉన్నారు. రామదాసు లెక్క మోడీ దాస్ అయిపోయాడు ఈయనైతే మందిరం కట్టించినందుకు. అక్కడి నుంచి మన రామయ్య చూడుర్రి ఎంత అందంగా కనిపిస్తుండో బాలరామయ్యనైతే. అట్లనే అక్కడ బిందెలో మన తోచినంత డబ్బు అయితే అందులో వేయచ్చు. వచ్చిన వచ్చినాం కాబట్టి. అక్కడి నుంచి వచ్చేసరికి అయితే భోజనాలకైతే వచ్చినాం. చాలా పబ్లిక్ అయితే పబ్లిక్ ఘోరంగా ఉన్నారు. అసలు ఎన్ని గంటలు టైం పడుతుంది అనుకున్నాం, కానీ మేము సందులో మధ్యలో నుంచి అయితే వచ్చేసి ప్లేట్లు అయితే తీసుకున్నాము. అక్కడి నుంచి ఇటు సైడ్ వెనకకు వచ్చేసే వరకు అటు వంటలు చేస్తారు. అటు సైడ్ జర పబ్లిక్ తక్కువ ఉన్నారు అనేసి మేము ఇక్కడే నిలబడి తిన్నామన్నమాట. ఈమె నా ఫ్రెండు, నేను అయితే ఇక్కడే ఇద్దరం ఒకటేసారి వచ్చినాం కదా. వాళ్ళు మా చెల్లె వాళ్ళు అందరం కలిసి వచ్చినాం. అక్క వాళ్ళు కింద అందరం ఒకటే ప్లేస్లో నిలబడి అయితే తిన్నారు. అక్క వాళ్ళ మందిలో ఎక్కడో మిస్ అయిపోయారు, వాళ్ళైతే కనిపించలేదు. చెల్లె వాళ్ళు మేమైతే ఈ ప్లేస్లో నిలబడి అయితే తింటున్నాం ప్లేట్లు పట్టుకొని వచ్చి అయితే. చాలామంది అంటే అసలు ఎంత పబ్లిక్ వచ్చిర్రంటే కనీసం ఒక కిలోమీటర్ పొడుగు వరకు ఉండొచ్చు లైన్ అయితే, అబ్బాయిలది ఇటు అమ్మాయిలది అంత పబ్లిక్ అయితే వచ్చిర్రు. ఫుడ్ కూడా చాలానే చేసిర్రు, మస్తు అండలు అండలే దించిర్రు. ఇప్పుడే కాదు రాములవారి పెళ్ళప్పుడు కూడా ఇట్లనే చేస్తారు. అట్నుంచి మేము తినేసి బయటకు వచ్చినాకనైతే తెలిసిన వాళ్ళు అయితే కలిసిర్రు, అందరైతే హాయ్ చెప్పిర్రు. తినేసి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి గుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని బయటకు వచ్చేసినాం. కొంచెం తిని ఒక ఐదు నిమిషాలు అలా కూర్చోవాలి కదా అనేసి కూర్చున్నాం తెలిసిన వాళ్ళతోటి. వాళ్ళు కూడా మనకైతే హాయ్ చెప్పిర్రు. మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇయ్యర్రి, కామెంట్ కూడా చేయర్రి. మీరు కూడా గుడికి వెళ్ళిరా లేదా అని అయితే కామెంట్ చేయర్రి. అట్లే తిన్నాకైతే ఇక మొత్తానికైతే మా ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్.